రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు సంబంధించి మొత్తంగా ఇక్కడ మనకి దాదాపు ఇరవై రకాల పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై రకాల పథకాలు మనకి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా అమలైతే అవని అనమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ పథకాలన్నీ కూడా అమలైతే చేయాలి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఈ పథకాలన్నీ అమలు చేయడానికి అడ్డంకి ఒకటే మిగిలింది, అవే ఎన్నికలు. సో ఎన్నికల్లో గెలిస్తే ఈ పథకాలన్నీ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. ఎన్నికల్లో గెలవకపోతే పథకాలన్నీ ఆగిపోతాయి అంటున్నారు. ఇందులో అతి ముఖ్యమైన పథకం జగనన్న అమ్మఒడి, ఒక్కొక్కరికి పదమూడు వేలు, ఇది పెండింగ్లో పడిపోయింది. జగనన్న ఇక్కడ వసతి దీవెన, ఇది కూడా పెండింగ్లో పదివేల రూపాయలు పడుతుంది. నెక్స్ట్ జగనన్న విద్యా దీవెన, ఈ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక వైఎస్ఆర్ రైతు భరోసా, ఎన్నికల తర్వాతే ఈ రైతు భరోసా డబ్బులు ఏడు వేల ఐదు వందలు వస్తాయి. ఇక వైఎస్ఆర్ సున్నా వడ్డీ డబ్బులు, సున్నా వడ్డీ డబ్బులు కూడా మనకి అప్పుడే రావడం జరుగుతుంది. ఇక రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ ఇటీవల కాలంలో మనకి పంట నష్టం జరగలేదు కాబట్టి అవైతే డబ్బులు అయితే రావు. ఇక వైఎస్ఆర్ సున్నా వడ్డీ డబ్బులు అనమాట మహిళలకు సంబంధించి, అవి కూడా అయితే రావు. ఇక వైఎస్ఆర్ పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే పెరిగే పెన్షన్ అనేది మనకి ఎలక్షన్ అయిన తర్వాత అయితే రావడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరికైతే చాలామంది డబ్బులు అయితే రాలేదు, వారి డబ్బులు కూడా ఎన్నికల తర్వాత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వైఎస్ఆర్ ఆసరా చూసుకున్నట్లయితే డ్వాక్రా రుణమాఫీ కొంతమందికి అయితే అవ్వలేదు, వారికి కూడా ఎన్నికల తర్వాతే వచ్చే అవకాశం ఉంది. చేదోడు, అదేవిధంగా చేదోడుకు సంబంధించి నాయి బ్రాహ్మణులకు, రజకులకు, ఎవరికైతే టైలర్లకు వారికి చేదోడు పదివేలు, వైఎస్ఆర్ వాహనమిత్ర ద్వారా పదివేలు, అదేవిధంగా వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా ద్వారా ఎవరికైనా శస్త్రచికిత్సలు చేయించుకున్న వారికి ఒక్కొక్కరికి రోజుకు రెండు వందల రూపాయల చొప్పున అయితే ఇస్తారన్నమాట. అది ఒక నెల రోజుల పాటు. ఇక వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కూడా ఇటీవల అయితే బటన్ నొక్కారు, పదిహేను వేలు డబ్బులు ఎవరికి చాలామందికి అయితే రాలేదు, వారికి కూడా ఎన్నికలు అయితే అడ్డంగా మిగిలినాయి. సో ఈ విధంగా అంటే అడ్డంగా ఉన్నాయి. నెక్స్ట్ వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫాకు సంబంధించి కూడా అయితే పెండింగ్లో ఉండిపోయినాయి అనమాట. సో అలా ఈ చెప్పినప్పుడు చెప్పిన దాదాపు ఇరవై రకాల పథకాలకు సంబంధించి మనకి రెండు వేల ఇరవై నాలుగులో నిధులు విడుదల అవ్వాలంటే అడ్డంగా మిగిలింది ఎన్నికలు అనమాట. ఎన్నికల్లో విజయం సాధిస్తే ఈ పథకాలు అయితే వస్తాయని, లేకపోతే పథకాలు రావని జగన్ గారు సాక్షాత్తు చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవాలనుకుంటారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.